Hello friends, welcome back to Eluru Pilla Vlogs. మేము మారేడుమిల్లి వెళ్ళామని చెప్పాను కదా గైస్. అక్కడి నుంచి వచ్చేటప్పుడు అయితే రంపచోడవరం వెళ్ళాము. అక్కడ వాటర్ ఫాల్స్ వెళ్ళాము అని లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇది మారేడుమిల్లికి వెళ్ళినప్పుడు మేమైతే రిసార్ట్కి వెళ్ళాం కదా, అక్కడ సంబంధించిన విషయాలు అయితే నేను ఇందులో షేర్ చేస్తూ ఉంటాను.
అరిసేది ఈసారి ఈసారి అరుస్తున్నారు.
మేము 4 మెంబర్స్ అయితే మారేడుమిల్లికి స్టార్ట్ అయ్యే ముందే ప్లాన్ అయితే చేసుకున్నాము. ఒక 2 డేస్ అయితే అక్కడ ఉండేలాగా అయితే అనుకున్నాం అనమాట. ఆ 2 డేస్ ప్లాన్ ప్రకారం అయితే మేమైతే ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాము. ఎర్లీ మార్నింగ్ 5:30కి మేము స్టార్ట్ అయ్యాము. అక్కడ నుంచి అయితే ఫస్ట్ రాజమండ్రి వెళ్ళాలి, అక్కడ నుంచి మారేడుమిల్లి వెళ్ళాలి అని చెప్పేసి. అలానే ఇంకొక విషయం ఏంటంటే మేమైతే బైక్స్ మీద వెళ్ళాలి అనుకున్నాం అనమాట. బైక్స్ మీద చాలా కష్టమే, కాకపోతే అలా వెళ్ళాలి అనుకున్నాము. ఎప్పుడు అలా వెళ్ళలేదు, సో ట్రై చేయాలి అనిపించింది. సో పర్లేదు వెళ్దాము అని చెప్పేసి మేమైతే అనుకున్నాం అనమాట. అలా అనుకున్న దాని ప్రకారం మేమైతే వెళ్ళి వచ్చేసాం అనమాట. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం ఏంటంటే పర్లేదు వెళ్ళొచ్చు, 3 అవర్సే కాబట్టి అంత ఇబ్బంది అయితే అనిపించలేదు. కాకపోతే అంతకన్నా దూరం ఉన్న వాళ్ళైతే ఇలాగా ట్రై చేయొద్దు బైక్స్ మీద. మారేడుమిల్లికి చాలా చుట్టుపక్కల ఉన్న ఊర్లకి అయితే చాలా బెటరే, బైక్స్ మీద అలా వెళ్ళి ఇలా వచ్చేయచ్చు. ఏలూరు టు రాజమండ్రి రావడానికి అయితే 1.5 అవర్ అయితే పట్టింది. అక్కడైతే మేము టిఫిన్స్ అయితే చేద్దామని చెప్పేసి ఆగాము. మేము మార్నింగే స్టార్ట్ అయ్యాం కాబట్టి టిఫిన్స్ ఏమీ చేయలేదు. సో టిఫిన్స్ అయితే చేద్దామని చెప్పేసి ఆగామన్నమాట. అక్కడ టిఫిన్ చాలా బాగుంది, పేరు అంతగా చూడలేదు కానీ గైస్ టిఫిన్ అయితే అదిరిపోయిందని చెప్పొచ్చు. అక్కడి నుంచి అయితే మళ్ళీ మేమైతే మారేడుమిల్లికి స్టార్ట్ అయిపోయాము. రంపచోడవరం నుంచి మారేడుమిల్లికి వెళ్లే దారంతా కూడా చాలా బాగుంటుంది. చూడండి మీరే వీడియోలో చూడొచ్చు. క్లైమేట్ అంతా చాలా బాగుంటుంది. చుట్టూరు కూడా మనకి గ్రీనరీగా నేచర్ అయితే అదిరిపోయింది అనమాట. అలానే మనకి బయట ఎంత ఎండగా ఉన్నా కూడా ఆ ప్లేస్ కి వచ్చేసరికి మనకైతే చల్ల గాలి అయితే వేస్తుంది. సో ఎంత ఎండగా ఉన్నా కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట. అలానే మా ప్లానింగ్ లో రంపచోడవరం అసలు వెళ్ళాలి అని అనుకోలేదు. జస్ట్ మేమైతే మారేడుమిల్లి వెళ్ళి అక్కడ ఉన్న ప్లేసెస్, వాటర్ ఫాల్స్, లొకేషన్స్ మాత్రమే విజిట్ చేయాలి అనుకున్నాము. కాకపోతే కొన్ని ఇష్యూస్ వల్ల మేమైతే రంపచోడవరం అయితే వెళ్ళామన్నమాట. అక్కడ ఆ టైంలో అయితే కొంచెం వర్షం పడే అవకాశాలు అయితే బాగా ఉన్నాయని చెప్పారు. సో ఆ టైంలో అయితే మనం ట్రెక్కింగ్ చేస్తూ వాటర్ ఫాల్స్ కి వెళ్ళడం అంత మంచిది కాదు అన్నారు అనమాట. ఇంకా వెళ్లే దారిలో అయితే ఈ లొకేషన్ చాలా బాగుంది. మేము అక్కడైతే ఆగిపోయాము కాసేపు. అక్కడ చాలా మంకీస్ కూడా ఉన్నాయన్నమాట. మాతో కాసేపు ఆడుకున్నాయి. ఆ టైంలో ఏం జరిగింది అనేది నేనైతే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. కొంచెం టైం పట్టినా కూడా నేనైతే షార్ట్ వీడియోలో పెడతాను, ఖచ్చితంగా వాచ్ చేయండి. మారేడుమిల్లికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే Bird's nest resort కి అయితే మేము వెళ్ళాము. ఎందుకనంటే మేము కొంచెం రెస్ట్ తీసుకోవాలన్నా అలానే రెడీ అయ్యి ఇంకొక ప్లేస్ కి వెళ్ళాలన్నా మాకైతే రూమ్ అవసరం కదా. సో దానికోసం అయితే మేమైతే వెళ్ళాము. అండ్ అలానే మేము ఉండేది 2 డేస్ అని చెప్పి ముందే చెప్పాను కదా, దాని గురించి మేమైతే అక్కడ రిసార్ట్ కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మనకి డక్స్, పీజియన్స్, పికాక్స్ ఇలా చాలానే ఉన్నాయి అనమాట. ప్లేస్ కూడా చాలా బాగుంది. అలానే మేము తీసుకున్న రూమ్ కాస్ట్ ఎంత అవన్నీ కూడా నేను చెప్తాను. ముందైతే రూమ్ చూపిస్తాను. రూమ్ బయట అయితే ఇలా ఉందన్నమాట. రూమ్ చుట్టూరు కూడా చాలా గ్రీనరీగా మొత్తం అంతా చాలా అదిరిపోయింది. ఇంకా లోపల విషయానికి వస్తే రూమ్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఈ రూమ్ మనకి 3000 కి అయితే ఇచ్చారు. 3000 అంటే మనకి ఎక్కువే, కాకపోతే ఆ ప్లేసెస్ లో రెంట్స్ అయితే అలానే ఉంటాయని నాకు కూడా అప్పుడే తెలిసింది. ఇంకా ఇక్కడ చాలా రిసార్ట్స్ అయితే ఉంటాయంట, వాటితో పోల్చుకుంటే ఇదే చాలా బెటర్. మళ్ళీ అమౌంట్ విషయానికి వస్తే కాస్ట్ ఎక్కడైనా సరే ఇలానే ఉంటాయి, 2500, 3000 అలానే ఉంటాయంట. సో వాటితో పోల్చుకుంటే ఇది చాలా బెటర్ అనిపించింది. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి సీజనే, కాకపోతే చాలా ఖాళీగానే ఉందన్నమాట.
నార్మల్ టైమ్స్ లో అయితే అసలు ఫుల్ రష్ ఉంటుంది, అసలు రూమ్స్ కూడా ఖాళీ ఉండవు అని చెప్తున్నారు. ఆ నెక్స్ట్ అయితే మేము రెడీ అయిపోయి రిసార్ట్ అయితే చూద్దామని చెప్పేసి సరదాగా అలా వెళ్ళామన్నమాట. ఆ టైంలో ఒక ఫన్నీ మూమెంట్ అయితే జరిగింది. మీతో పాటు నాకు కూడా అది చాలా ఫన్నీగా అనిపించింది. ఎందుకంటే అలా అరుస్తున్నారు, నేను కూడా పికాక్స్ అనుకుని వాటి వంకే చూస్తున్నాను. ఈ లోపు చూసేసరికి మా హస్బెండ్ అయితే బ్యాక్ నుంచి అరుస్తున్నారు అనమాట.
అరిసేది ఈసారే. ఈసారి అరుస్తున్నారు.
మా హస్బెండ్ అయితే పికాక్స్ నే కాదు చాలా వాటిని అయితే ఇలా ఇమిటేట్ చేయగలరు, ఆ టాలెంట్ ఉందన్నమాట. ఆ తర్వాత అయితే ఈ రూమ్స్ చూసారు కదా, ఇవి సపరేట్ రూమ్స్ అన్నమాట. అంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి, ఇంకా లగ్జరీగా ఉంటాయి ఆ రూమ్స్ అయితే. ఆ నెక్స్ట్ అయితే స్విమ్మింగ్ పూల్ చూడడానికి వెళ్ళాము. మేము మార్నింగ్ కదా వెళ్ళాము, సో సరదాగా చూడడానికి వెళ్ళాం కాబట్టి మేమైతే వాటర్ లోకి దిగలేదు. ఈవినింగ్ వద్దాము అని చెప్పేసి జస్ట్ నార్మల్ గా అలా చూసేసి అయితే వచ్చేసాం అనమాట. ఆ నెక్స్ట్ అయితే మేము వాటర్ ఫాల్ కి వెళ్ళడానికి స్టార్ట్ అయిపోయాము. అయితే ఫస్ట్ అయితే వలస వాటర్ ఫాల్ కి అయితే వెళ్దాము అనుకున్నాము. కాకపోతే వెళ్లే దారిలో అసలు రోడ్డు అయితే చాలా దారుణంగా ఉంది, వెళ్ళడానికి భయం వేసింది. ఆ తర్వాత ఒక అతను అయితే చెప్పారనమాట, ఇలా ఈ టైంలో అయితే మంచిది కాదు, ప్రస్తుతానికి వర్షం కూడా పడేలా ఉంది, సో వెళ్ళొద్దు అన్నట్టు చెప్పారు. సో వినడం మంచిది, మన మంచి కోసమే కదా అని చెప్పేసి మేమైతే అక్కడి నుంచి అయితే ఆగిపోయి వెనకైతే వచ్చేసాము. ఆ తర్వాత అయితే జలతరంగిణి వాటర్ ఫాల్స్ కి అయితే వెళ్ళామన్నమాట. జలతరంగిణి వాటర్ ఫాల్స్ కి వెళ్ళేటప్పుడు అయితే నార్మల్ గా రోడ్స్ అయితే మారేడుమిల్లి వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నాయో సేమ్ అలానే ఉన్నాయి, కొంచెం డిఫరెంట్ గా కూడా ఏమీ లేవు. వలస వాటర్ ఫాల్స్ కి వెళ్లే దారి మాత్రం అలా లేదనమాట. సో అందుకే మాకు కూడా చాలా భయం వేసింది. సో లాస్ట్ కి ఎలా అయితేనే మేమైతే జలతరంగిణి వాటర్ ఫాల్ కి అయితే చేరుకున్నాము. అక్కడ నుంచి లోపలికి వెళ్ళడానికి అయితే మనం టికెట్ తీసుకోవాలి. ప్రతి చోట టికెట్స్ అయితే ఉంటున్నాయి అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళడానికి 50 రూపీస్ అనమాట ఇక్కడ టికెట్ అయితే. అలానే స్టార్టింగ్ ప్లేస్ నుంచి వాటర్ ఫాల్ కి అయితే 100 మీటర్స్ అయితే ఉందన్నమాట. సో మేము 4 మెంబర్స్ అయితే ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్తున్నాము. వెళ్ళే ప్లేసెస్ లో అయితే అవి ఇవి చూసుకుంటూ జాగ్రత్తగా అయితే వెళ్తున్నాం అనమాట. అలానే ఒక చిన్న విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు వెళ్ళేటప్పుడు ఎవరైనా కనిపించి ఈ ప్లేసెస్ క్లోజ్ లో ఉన్నాయి, అక్కడికి వెళ్ళొద్దు, మేము వేరే ప్లేస్ కి తీసుకువెళ్తాము, ఇంత మనీ అవుతుంది అని చెప్పి చెప్తే వినద్దు. వాళ్ళు ఏంటంటే అలా తీసుకువెళ్తే వాళ్ళకి మనీ వస్తాయని చెప్పేసి చెప్తారనమాట. మేము వాళ్ళ మాటలు వినడం వల్ల అయితే అమృతధార వాటర్ ఫాల్స్ కి అయితే మిస్ అయిపోయాము. ఎలా అంటే మేము ముందే జలతరంగిణి వాటర్ ఫాల్స్ కి వెళ్ళి అమృతధార వాటర్ ఫాల్స్ కి అయితే వెళ్దాం అనుకున్నాము. కానీ అక్కడ ఒకళ్ళైతే ఇలా కనిపించి అవి క్లోజ్ లో ఉన్నాయి, అసలు ఓపెన్ చేయట్లేదు అని చెప్పారనమాట. వలస అయితే వెళ్దాము, అక్కడికి మేము తీసుకువెళ్తాము, మనీ ఇంత అవుతుంది అంత అవుతుంది అని చెప్పేసి చెప్పారు. సో మేము ఏంటంటే బైక్స్ ఉన్నాయి కాబట్టి మేమే వెళ్తాము అని చెప్పేసి వలస వెళ్తుంటే అక్కడ వెళ్లే దారిలో అయితే అలా చెప్పారు. టైంలో వద్దు అది ఇది అని చెప్పేసి అన్నారనమాట. సో మేమైతే ఇంకా బ్యాక్ వచ్చేసి మళ్ళీ జలతరంగిణి వాటర్ ఫాల్స్ కి అయితే వచ్చాము. అమృతధార వాటర్ ఫాల్స్ కి నెక్స్ట్ అయితే వెళ్ళాం, కానీ వెళ్ళే టైంకే అక్కడైతే క్లోజ్ అయిపోయింది. అంటే 5:30 వరకే అది ఓపెన్ చేసి ఉంచుతారనమాట. సో మేము వెళ్ళేసరికి అయితే క్లోజ్ లో ఉంది. ఒక మాట వినడం వల్ల మేమైతే ఒక వాటర్ ఫాల్స్ చూడడానికి మాకు టైం సెట్ కాలేదు. సో ఫైనల్ గా ఏంటి అంటే ఆ ప్లేస్ మీకు తెలుసు, ఇంతకు ముందు వెళ్ళారు, ఈ వాటర్ ఫాల్స్ ఇలా ఉంటాయి అలా ఉంటాయని మీకు అనిపిస్తే ఖచ్చితంగా మీరు మీరు అనుకున్నదే చేయండి, వేరే వాళ్ళ మాటలు వింటే మాత్రం ఇలానే జరుగుతుంది. సో మేము అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే వాటర్ ఫాల్స్ లో చాలా సేపు అయితే ఆడుకున్నాము. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మేము అక్కడ ఫుల్ గా అయితే వెట్ అవ్వలేదు అనమాట. ఎందుకంటే అమృతధార వాటర్ ఫాల్స్ లో అయితే వెళ్దాము, అక్కడైతే స్నానం చేద్దామని అనుకున్నాము. కానీ చెప్పాను కదా గైస్, వెళ్ళే టైంకి అక్కడైతే క్లోజ్ లో ఉంది. వచ్చే దారిలో అయితే మాకు ఈ లొకేషన్ కనిపించింది. ఈ లొకేషన్ మార్నింగ్ టైమ్ లో చాలా బాగుంటుందంట. నాకు ఈవినింగ్ కూడా చాలా నచ్చింది. అండ్ ఇంకా అక్కడ నుంచి అయితే రిసార్ట్ కి వచ్చేసాము, నైట్ అయిపోతుంది అని చెప్పేసి వచ్చేసి స్విమ్మింగ్ పూల్ కి అయితే వెళ్దాము అనుకున్నాం కదా. సో స్విమ్మింగ్ పూల్ కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడైతే చాలా సేపు మేమైతే టైం స్పెండ్ చేసాము. ఎందుకంటే ఎలానో మేము సేఫ్ ప్లేస్ లోనే ఉన్నాము, రూమ్ కి వచ్చేసాము అని చెప్పేసి మేమైతే అక్కడే చాలా సేపు అయితే ఉన్నాము. నైట్ కూడా అయిపోయింది. నైట్ అయిన తర్వాత లైట్స్ వేస్తారు అని చెప్పేసి ఆ లైట్స్ చూడాలి అని చెప్పి మేమైతే అప్పటి వరకు ఆడుకుంటూనే ఉన్నాం అనమాట. అండ్ ఈ స్విమ్మింగ్ పూల్ లో స్కై బ్లూ కలర్ లో ఉండే స్లైడ్ అయితే అస్సలు యూజ్ చేయొద్దు గైస్. ఎందుకంటే అది అసలు సరిగ్గా లేదనమాట. అది పెద్దవాళ్ళకి కాదు చిన్నపిల్లలకి అని చెప్తారు. చిన్నపిల్లల్ని అయితే అస్సలు వెళ్ళనివ్వద్దు. అది మేము యూజ్ చేసాము. యూజ్ చేయడం వల్లే మాకైతే తెలిసింది అసలు సరిగ్గా లేదు అని చెప్పేసి. సో పడిపోయే ఛాన్సెస్ చాలానే ఉన్నాయి, దెబ్బలు తగులుతాయి అనమాట. సో ఆ విషయంలో అయితే చాలా కేరింగ్ గా ఉండండి. ఆ తర్వాత 6:30కి లైట్స్ అయితే ఆన్ చేశారనమాట. లైట్స్ ఆన్ చేయగానే చూడండి ఎంత బాగుందో, నాకైతే సూపర్ గా నచ్చేసింది. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను అనమాట. లైట్స్ లో వీడియోస్ తీసుకుంటూనే ఉన్నాను, నాకు అంతా నచ్చేసింది, భలేగా అనిపించింది. నేను ఎప్పుడు నైట్ టైం అయితే లేనన్నమాట స్విమ్మింగ్ పూల్ లో, ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా ఎక్సైటెడ్ గా ఫీల్ అయ్యాను. మా హస్బెండ్ అయితే ఒక వీడియో కూడా చేశారు. ఆ వీడియో కూడా నేనైతే త్వరలోనే పోస్ట్ చేస్తాను. ఆ వీడియో అయితే చాలా నచ్చింది నాకు, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఖచ్చితంగా చూడాలి అనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ నెక్స్ట్ అయితే కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాం అనమాట ఈ స్విమ్మింగ్ పూల్ లో. మాకైతే అంతా నచ్చేసింది. చాలా టైం వరకు అయితే స్పెండ్ చేసాము అక్కడే.
మనుషులు నీళ్ళు ఉంటాయి.
ఆ నెక్స్ట్ డే అయితే మేమైతే రూమ్ వెకేట్ చేసేసాం అనమాట. రూమ్ వెకేట్ చేసేసి అక్కడే రెస్టారెంట్ అయితే ఉంటుంది, అక్కడ టిఫిన్ అయితే చేసేసాము. రిసార్ట్స్ అంటే తెలిసిందే కదా గైస్, అక్కడ మనకి అన్ని దొరుకుతాయి అనమాట. సో అలాగా మేమైతే టిఫిన్ చేసేసి వచ్చేసాము. టిఫిన్ కూడా చాలా బాగుంది. ముందు రోజు నైట్ అయితే డిన్నర్ మనకి రూమ్ కి తెచ్చేసి ఇచ్చేసారు. మనం ఆర్డర్ చేయాలి, ఇది కావాలి అని చెప్పేసి అంటే మనకి అవి రెడీ చేసి వాళ్ళైతే ఫుడ్ అయితే ఇస్తున్నారు. అలానే రూమ్ వెకేట్ చేసే ముందు అయితే మనం బిల్ పే చేయాల్సి ఉంటుంది. రూమ్ బిల్ అయితే మనం ముందే పే చేసేస్తాము. కాకపోతే డిన్నర్ అమౌంట్ అలానే టిఫిన్ అమౌంట్ అదంతా మాత్రం వెళ్లే ముందు అయితే మనం పే చేస్తాం అనమాట. ఫైనల్ గా రిసార్ట్ గురించి అయితే ఇన్ఫర్మేషన్ ఇదే గైస్. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అడగండి. అలానే నేను ఎలాంటి వీడియోస్ చేస్తే మీకు నచ్చుతుంది అనేది కూడా నాకు చెప్పండి. నేను మీకు నచ్చిన వీడియోస్ అయితే చేస్తాను.
సో తప్పకుండా కమెంట్ చేయండి, మీరు ఏమనుకుంటున్నారు ఏంటి అనేది నాకు కూడా తెలుసుకోవాలని ఉంటుంది కదా. అండ్ ఇంకా ఈ ట్రిప్ లో అయితే మేము చాలా ఎంజాయ్ చేసాము, మాకు చాలా నచ్చింది. ఫస్ట్ టైం అన్నమాట ఇలా బైక్స్ మీద ఇలా రావడం. అలానే కొన్ని అడ్వెంచర్స్ కూడా జరుగుతూనే ఉంటాయి, అది కామన్ అన్నమాట. అలాంటివి ఉంటూనే ఉంటాయి ఇలాంటి ప్లేసెస్ కి వెళ్ళినప్పుడు. సో మనమే చాలా కేర్ఫుల్ గా ఉండాలి, ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా చాలా జాగ్రత్తగా అయితే చెయ్యండి. సో వీడియో అయితే ఇంతే గైస్, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి, అలానే కమెంట్ కూడా చేయండి. అలానే ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Please subscribe and watch more videos. Bye bye.